కొంపల్లి బొల్లారంలో యాభై ఆరు లక్షలకే గేటెడ్ కమ్యూనిటీలో two B H K flat. Just call.
Janasena party నుంచి ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ని దూరం పెట్టారు. అవును, పార్టీ అఫీషియల్గా ప్రెస్ నోట్ రిలీజ్ చేయడం జరిగింది. పార్టీ కార్యక్రమాలకి పూర్తిగా దూరంగా ఉండమని చెప్పడం జరిగింది. వాస్తవానికి అతనికి పార్టీలో ఏ అఫీషియల్ పదవి లేదు, ఏ అధికార ప్రతినిధి కానీ ఇతర పదవి కానీ అతనికి ఎలాంటి పదవి లేదు. అయినప్పటికీ కూడా యాక్టివ్ మెంబర్గా జనసేనకి ఎన్నికల ప్రచారంలో అతను పాల్గొన్నాడు. జనసేన అంటే ఇష్టంతో, పవన్ కళ్యాణ్ అంటే ఇష్టంతో, చిరంజీవి అంటే అభిమానంతో ఎప్పుడూ ఉండేటువంటి కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్. వాస్తవానికి అతనికి సినిమా అవకాశాలు ఇచ్చింది ఆ కుటుంబం కాబట్టి ఆ కుటుంబం పట్ల విధేయతతో ఉండే ఆ వ్యక్తిత్వం అయింది. అతని మీద లైంగిక వేధింపుల ఆరోపణలు వచ్చిన తర్వాత, అతని మీద ఒక అమ్మాయి ఫిర్యాదు ఇచ్చిన తర్వాత దాన్ని మనం క్యారీ చేయడం పార్టీకి ఇబ్బందికరం అని అనుకున్న జనసేన పార్టీ అతన్ని దూరం పెట్టడం అయితే జరిగింది. పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండాలి అని చెప్పేసి అతన్ని ఆదేశించడం అయితే జరిగింది. అయితే ఇక్కడ క్లియర్ కట్గా మనం మాట్లాడుకోవాల్సిందంటే ఒకసారి జానీ మాస్టర్ మీద ఉన్నటువంటి కేసును మనం మాట్లాడుకోవాలి. జానీ మాస్టర్ మీద నిన్న ఒక ఎవరైతే తనతో పాటు పనిచేసిన అసిస్టెంట్ డాన్స్ మాస్టర్గా ఉన్నటువంటి ఒక అమ్మాయి, అమ్మాయి ఉత్తరప్రదేశ్ సంబంధించినటువంటి అమ్మాయిగా తెలుస్తూ ఉంది. తర్వాత హైదరాబాద్లో నార్సింగ్లో నివాసం ఉంటున్నట్టు తెలుస్తూ ఉంది. రెండు వేల పంతొమ్మిది నుంచే జానీ మాస్టర్కి పరిచయం ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఆ అమ్మాయి అదే విషయాన్ని కంప్లైంట్లో కూడా పేర్కొంది. రెండు వేల పంతొమ్మిది నుంచి జానీ మాస్టర్తో నాకు పరిచయం ఉంది. కొత్త కన్నాలుగా అవుట్డోర్ షూటింగ్లు పోయినప్పుడల్లా ముంబై, హైదరాబాద్, చెన్నై ఇలా ఎక్కడ అవుట్డోర్ షూటింగ్లకు పోయినా సరే అక్కడ నా మీద లైంగిక వేధింపులకు పాల్పడుతున్నాడు. లైంగిక వేధింపులకు పాల్పడటమే కాదు, బెదిరింపులకు కూడా పాల్పడుతున్నాడు, బ్లాక్మెయిలింగ్ పాల్పడుతున్నాడు, నా మీద ఫిజికల్గా దాడి కూడా చేశాడంటూ అమ్మాయి కంప్లైంట్ చేయడం జరిగింది. రాయదుర్గం పోలీస్ స్టేషన్లో జీరో ఎఫ్ఐఆర్తో కంప్లైంట్ నమోదు చేసుకోవడం జరిగింది. తర్వాత ఆ కంప్లైంట్ని సహజంగా ఈ అమ్మాయి నార్సింగ్లో నివాసి కాబట్టి నార్సింగ్ ఇంటికి కూడా పోయి జానీ మాస్టర్ తన మీద దాడి చేశాడని కంప్లైంట్లో పేర్కొంది కాబట్టి అది నార్సింగ్ పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ని ఫార్వర్డ్ చేయడం జరిగింది. సో జానీ మాస్టర్ మీద వచ్చినటువంటి అభియోగాలు ఏవైతే ఉన్నాయో అలిగేషన్స్ అవి మొత్తం సినిమా టాక్గా మారింది. అతను డాన్స్ మాస్టర్ యూనియన్స్ కూడా ప్రెసిడెంట్గా ఉన్నారు. ఆయన కొరియోగ్రాఫర్స్ యూనియన్కి ప్రెసిడెంట్గా కూడా ఉన్నారు. ఆ అమ్మాయికి కార్డు మెంబర్షిప్ లేకుండా అవకాశాలు లేకుండా చేస్తున్నాడు అనేది కూడా అమ్మాయి ఆరోపణ. సో తన మీద లైంగిక వేధింపులకు పాల్పడటం, బెదిరింపులకు పాల్పడటం, దాడికి పాల్పడటం, అవకాశాలు లేకుండా చేయటం, ఈ నాలుగు ఆరోపణలని అమ్మాయి అత జానీ మాస్టర్ మీద లేవనెత్తడం జరిగింది. ఏవైతే ఆరోపణలు జానీ మాస్టర్ మీద వచ్చాయో ఆ వెంటనే జనసేన పార్టీ ఇమీడియట్లీ అదే రోజు స్పందించడం జరిగింది. వాస్తవంగా రాజకీయాల్లో ఆరోపణలు వస్తే స్పందనలు తక్కువ. వైసీపీ నాయకుల మీద అనేక మంది మీద అనేక ఆరోపణలు వచ్చినప్పటికీ కూడా ఇప్పుడు ఉదాహరణకి దువ్వాడ శ్రీనివాస్ ఇష్యూ నడుస్తుంటే అతను భార్య పిల్లల్ని వదిలేసి బయట ఏదో చేస్తున్నప్పుడు కూడా అతని మీద సస్పెండ్ చేసింది లేదు దువ్వాడ శ్రీనివాస్ని. వాళ్ళ భార్య డిమాండ్ చేస్తుంది దువ్వాడ శ్రీనివాస్ని ఎమ్మెల్సీ పదవులను తప్పించండి, పార్టీలను సస్పెండ్ చేయండి అని చెప్పేసి వాళ్ళ భార్య డిమాండ్ చేస్తున్నప్పటికీ కూడా అది లేదు. అంతేకాదు తా చాలామంది ఎమ్మెల్యేల మీద ఎమ్మెల్సీల మీద గతంలో అనేక ఆరోపణలు వచ్చినప్పటికీ కూడా ఇప్పుడు ఉదాహరణకి గోరంట్ల మాధవ్ అప్పుడు ఎంపీగా ఉన్నాడు. ఆ రోజు ఒక ఆరోపణ వచ్చింది, అతన్ని సస్పెండ్ చేసింది లేదు, ఆ వీడియో కూడా అందరూ చూశారు. తర్వాత అదే రకమైన వీడియో మొన్న ఒక ఎమ్మెల్సీకు వచ్చింది, అతన్ని కూడా పార్టీ ఈ రోజు ఎమ్మెల్సీగా ఉన్నాడు, ఇంకా అతను అతని పార్టీ నుంచి సస్పెండ్ చేసింది లేదు. తర్వాత అంబటి రాంబాబు అరగంట కానీ, తర్వాత అవంతి శ్రీనివాస్ గంట కానీ, ఇలాంటి అనేక ఆరోపణలు వచ్చినప్పటికి కూడా వాళ్ళ నిజాయితీని నిరూపించుకునేంత వరకైనా, వాళ్ళ తప్పు లేదు అని నిరూపించుకునేంత వరకైనా వాళ్ళని సస్పెండ్ చేసిన పరిస్థితి వైసీపీలో లేదు. కానీ ఈ మధ్య కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ మధ్య టీడీపీ ఎమ్మెల్యే మీద ఒక ఆరోపణ వచ్చింది. టీడీపీ ఉమ్మడి చిత్తూరు జిల్లా సంబంధించిన ఒక ఎమ్మెల్యే మీద ఒక మహిళ ఆరోపణ చేసినప్పుడు ఆ పార్టీ కూడా ఇమీడియట్గా అదే రోజు రెస్పాండ్ అయింది, అతన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేసింది. ఎమ్మెల్యే పొజిషన్లో ఉన్న వ్యక్తిని కూడా వదులుకోవడానికి పార్టీ ఏమాత్రం వెనకాలేదు. నీ నిజాయితీ నిరూపణ అయిన తర్వాత మాత్రమే, నీ తప్పు లేదు అని తెలిసిన మా తర్వాత మాత్రమే మళ్ళా పార్టీలోకి తీసుకుంటాం తప్ప నిన్ను పార్టీ నుంచి ఇమ్మీడియట్గా అయితే సస్పెండ్ చేస్తున్నామని చెప్పేసి అతన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయడం అయితే జరిగింది. ఇప్పుడు జానీ మాస్టర్ విషయంలో జనసేన స్పందించిన తీరు కూడా నిజంగా అమ్మాయిలు హర్షిస్తూ ఉన్నారు. ఇది వాస్తవంగా ఆరోపణలా నిజమా ఇంకా ఇప్పటికైతే తెలియదు. కానీ జానీ మాస్టర్ మీద అమ్మాయిలు లేవనెత్తున్న ఆరోపణల ప్రకారం, అంటే ఆ అమ్మాయి చూపిస్తున్న ఆధారాల ప్రకారం పోలీసులు అయితే ఇప్పటికైతే కేసు నమోదు చేశారు. ఆ అమ్మాయి కొన్ని ఆధారాలను కూడా చూపిస్తుంది. తన ఇంటి సీసీ కెమెరా ఫుటేజ్ను కూడా కొంత తీసుకొచ్చి పోలీసుల ముందు ఎవిడెన్స్గా పెట్టినట్టు మనకి సమాచారం అయితే అంతా ఉంది. అతని ఇంటికి కూడా వచ్చి దాడి చేసినట్టు. మరి ఇంటికి ఎందుకు జానీ మాస్టర్ వెళ్ళాడు? ఆ అమ్మాయి ఇంటికి దాడి చేసే పద్ధతి ఏంటి? ఇది కరెక్ట్గా సమంజసం అయితే కాదు వాస్తవానికి. సో ఏమి ఎనీవే ఆ అమ్మాయి కొన్ని ఆధారాలను ఇప్పటికే పోలీసుల ముందు పెట్టినట్టు తెలుస్తోంది. పోలీసులు అయితే కేసు నమోదు చేసి ఎంక్వైరీ చేస్తున్నారు. నాన్ బెయిలబుల్ కేసులు జానీ మాస్టర్ మీద పెట్టడం జరిగింది. జానీ మాస్టర్ అరెస్ట్ అయితే అతనికి బెయిల్ రావడం కూడా కష్టం. చాలా సీరియస్ సెక్షన్స్ అతని మీద నమోదు కావడం జరిగింది. అత్యాచారానికి సంబంధించినటువంటి సెక్షన్ నమోదు కావడం జరిగింది. బిఎన్ఎస్ కొత్త చట్టాల ప్రకారం కేసులు పెట్టడం జరిగింది. తర్వాత అతని మీద ఇంకా బెదిరింపుకు పాల్పడ్డాడు అనేది, గాయపరిచాడు, స్వచ్ఛందంగా గాయపరిచాడు అనేది, ఇలా మూడు రకాలటువంటి కేసుల్ని సెక్షన్స్ని పెట్టడం జరిగింది. అతన్ని ఎంక్వైరీకి రమ్మని పోలీసులు ఇప్పటికే నోటీసులు ఇవ్వడానికి సిద్ధమైనట్టు తెలుస్తూ ఉంది. అతన్ని పిలిచి అరెస్టు చేస్తారు అనేటువంటి వార్తలు అయితే అంతా ఉన్నాయి. అరెస్ట్ చేస్తే మాత్రం ఒకవేళ అతను రిమాండ్కి వెళ్లాల్సి వస్తే మాత్రం ఇప్పటికే జానీ మాస్టర్ ముందస్తు బెయిల్కి అప్రోచ్ కావడానికి సిద్ధమైనట్టు మనకి సమాచారం అయితే అంతా ఉంది. ఎనీవే ఒకవైపు జానీ మాస్టర్ తన పడే తిప్పలు తను చూసుకుంటూ ఉంటాడు, తన నిజాయితీని తను నిరూపించుకుని తన ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అతని మీద అభియోగాలు మోపిన అమ్మాయి అవి నిరూపించేందుకు ఆ అమ్మాయి కూడా తన ప్రయత్నం తను చేస్తూ ఉంటుంది. దాంట్లో ఏ వాస్తవాలు బయటకు తేలుతాయని చూడాలి. ఖచ్చితంగా అమ్మాయిల మీద వేధింపులకు పాల్పడటం అనేది, అందులోనూ సెలబ్రిటీ స్థాయిలో ఉండి లేదా ప్రజాప్రతినిధి స్థాయిలో ఉండి, ఒక స్థాయిలో ఉండి పది మందికి చెప్పాల్సిన పొజిషన్లో ఉండి అమ్మాయిల మీద వేధింపులకు పాల్పడటము, అమ్మాయిల మీద అత్యాచారానికి పాల్పడటమో, అమ్మాయిలని గాయపరచడమో, దాడులు చేయటమో ఖచ్చితంగా మనం ఖండించాల్సిందే. ఆ పొజిషన్లో ఎవరున్నా సరే మనం ఖండించాల్సిందే. మనకి ఇష్టమైన నాయకుడే కానీ, మనకి ఇష్టమైన పార్టీయే కానీ, మనకి ఇష్టమైన డాన్సరే కానీ, సెలబ్రిటీయే కానీ, ఎవరైనా సరే చేసింది తప్పు అయినప్పుడు తప్పు అని చెప్పగలిగే దమ్ము మనకు ఉండాలి. కాబట్టి హెచ్వే ఈ రోజుకి ఇంకా కొన్ని విషయాలు మనం తెలవాల్సి ఉంది. ఎక్కడా కూడా మేమైతే మోహన్ పడం తప్పు తప్పు అని చెప్పడానికి. మరి ఇంకా కొన్ని విషయాలు బయటకు వచ్చిన తర్వాత జానీ మాస్టర్ నిజంగా ఆ అమ్మాయిని వేధించి ఉంటే మాత్రం ఖచ్చితంగా జానీ మాస్టర్ కూడా కఠినంగా శిక్ష పడాలని మనం కూడా కోరుకుంటాం. ఏ అమ్మాయిని ఏ రకంగా వేధించినా సరే దాన్ని మనం ఒప్పుకునేది అయితే ఉండదు. ప్రస్తుతం జానీ మాస్టర్ తెలుగు తమిళ ఇండస్ట్రీలో తనకంటూ ఒక మార్క్ ఏర్పాటు చేసుకున్నారు. జాతీయ అవార్డు కూడా ఈ మధ్య విజయ్ సంబంధించి, తమిళ హీరో విజయ్కి సంబంధించిన తీసిన సినిమాకి సంబంధించి జాతీయ అవార్డును కూడా ఆయన అందుకున్నారు. తనకంటూ ఒక మార్కును వేసుకున్నారు. తెలుగు సినిమా ఇండస్ట్రీలో కానీ ఢీ షో ద్వారా కూడా తనేంటో మొత్తం తెలుగు ప్రజలకి బాగా కనెక్ట్ అయిన వ్యక్తి జానీ మాస్టర్ అని చెప్పుకోవాలి. సో తెలుగు ప్రజలతో మంచి అనుబంధాన్ని ఏర్పరచుకున్నారు. అనేక మంది ఫ్యాన్స్ని కూడా అతను ఏర్పరచుకున్నాడు. కెరీర్ ఒక రకంగా చెప్పాలంటే పీక్స్లో ఉంది. పీక్స్లో ఉన్న కెరియర్ ఒక రకంగా ఇప్పుడు ఈ ఆరోపణ ద్వారా పాడైపోతుందని చెప్పుకోవాలి. అతని మీద గతంలోనే రెండు వేల పదిహేనులోనే ఒక కేసు నమోదైనట్టు కూడా తెలుస్తుంది, వార్తలంతా ఉన్నాయి. గతంలో కూడా అతను జైలుకి వెళ్ళొచ్చాడు అనేది కూడా మన సమాచారం ఉంటుంది. రెండు వేల పదిహేనులోనే ఒక అమ్మాయి మీద, కాలేజీ అమ్మాయి మీద దాడి చేసినటువంటి కేసులో అతన్ని అరెస్ట్ చేసి జైలు కూడా పంపించారని తెలుస్తుంది. ఆరు నెలల జైలు శిక్ష కూడా అతను అనుభవించాడని తెలుస్తుంది. ఇప్పుడు ఇది రెండో రకమైనటువంటి ఆరోపణ. ఇప్పటికే ఇతని మీద, జానీ మాస్టర్ మీద సతీష్ అనే అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ అతను కూడా అనేక ఆరోపణలు చేస్తూ ఉన్నాడు. ఈ జానీ మాస్టర్ అనే అతను వేధింపులకు పాల్పడతాడు. తనకి అనుకూలంగా ఉంటే ఒక రకంగా, తనకి అనుకూలంగా లేకపోతే ఒక రకంగా, తనకి బానిసగా ఉంటేనే ఎంకరేజ్ చేస్తాడు, తనకి బానిసగా లేకపోతే తొక్కేస్తాడు అనే ఆరోపణ కూడా చేస్తూ ఉన్నాడు. అనేక మంది అమ్మాయిల మీద లైంగిక వేధింపులకి పాల్పడేవాడు జానీ మాస్టర్ అని సతీష్ చెప్తా ఉన్నాడు. అదే కాదు, ఎప్పుడు ఈ అమ్మాయి కూడా చెప్తుంది, నేను మాత్రమే కాదు ఇంకా అనేక మంది బాధితులు ఉన్నారు జానీ మాస్టర్ దగ్గర అని చెప్తా ఉంది. మరి చూడాలి ఇంకెవరెవరు బాధితులు ముందుకు వస్తారో. మేము చెప్తా ఉన్నాం, మీకు ఎవరికైనా మనం టీవీ అండగా ఉంటుంది. మీరు నిజంగా ఆధారాలు ఉంటే అవి పట్టుకొని మిమ్మల్ని కనుక ఎవరైనా వేధించుంటే మా దగ్గరికి రండి. మేము సమాజానికి సెలబ్రిటీ హోదాలో ఎవరు ఏం చేస్తున్నారో చెప్పడానికి సిద్ధం.